నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఈ సంవత్సరం 2026లో ఎవరికెవరికి వివాహ యోగం ఉంది, ఎలాంటి యోగాలు ఉన్నాయి అసలు?
శ్రీమాత్రే నమః. ప్రధానంగా చెప్పుకోవాలంటే 2026 ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి అత్యంత యోగకరంగా వివాహ యోగం కలగడానికి, 5 రాశుల వాళ్ళకి 6 రాశుల వాళ్ళకి అత్యంత శుభమైన ఫలితాలు, శీఘ్రంగా కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా బృహస్పతి మార్పు జూన్ 1వ తారీఖు తర్వాత మరి ఈ యొక్క ఉచ్చస్థానంలో బృహస్పతి మార్పు వల్ల అత్యంత శుభమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానమైన రాశి ఏంటంటే మొదటిగా చెప్పుకునే రాశి అంతా కూడా మకర రాశి చెప్పుకోవడం జరుగుతుంది. మకర రాశి వాళ్ళకి సప్తమ స్థానంలో బృహస్పతి ఉచ్చస్థానంలో మార్పు జరుగుతుంది. తద్వారా వివాహాది శుభకార్యాలు జరగడానికి అత్యంత యోగకరంగా ఉంటుంది. శీఘ్రంగా వీళ్ళకి ఏంటిదంటే జూన్ 14 తర్వాత నుంచి నవంబర్ 28వ తారీఖు దాకా వివాహాది శుభకార్యాలు జరగడానికి అత్యంత యోగకరంగా ఉంటుంది. జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. జాతకరీత్యా ఎటువంటి దోషాలు ఉన్నాయి దానికి పరిహారం చేసుకుంటూ గోచారీత్యా గ్రహస్థితి అంతా కూడా అన్వయం చేసుకోవాలి, కంపేర్ చేసుకొని చూసుకోవాలి. తద్వారా గురుబలం పెరుగుతుంది, శుక్రుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. గురుబలము, శుక్రబలము మరియు అంగారకుడి అనుగ్రహం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఇంకో రాశి చెప్పుకోవాలంటే కర్కాటక రాశి చెప్పుకోవడం జరుగుతుంది. రాశిలో అంతా కూడా బృహస్పతి మార్పు జరగడం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం కలగడానికి కర్కాటక రాశి వాళ్ళకు కూడా శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి, ఈ సంవత్సరంలో వివాహాది శుభకార్యాలు జరగడానికి, గృహయోగం కలగడానికి, ఆస్తి లభించడానికి, స్థిరాస్తి లభించడానికి కానీ, భూమి సంపాదన లభించడానికి కానీ అత్యంత శుభమైన ఫలితాలంతా కూడా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది కర్కాటక రాశి జాతకులకి. మరి ఇంకో రాశి అని చెప్పేసి అంటే ప్రధానంగా మీనరాశి జాతకులకి పంచమ స్థానంలో బృహస్పతి మార్పు రాజయోగ కారణంగా చెప్పడం జరుగుతుంది. మీనరాశి జాతకులకి ప్రధానంగా చూసుకుంటే అత్యంత యోగకరంగా ఉంటుంది, రాజయోగంగా ఉంటుంది. వీళ్ళకంతా కూడా ఈ సంవత్సరంలో నవంబర్ 28వ తారీఖు లోపల వివాహాది శుభకార్యాలు ఖచ్చితంగా అవడానికి, మంచి సంబంధం కలగడానికి ఆస్కారం ఉంటుంది. విదేశీ యానయోగం ఎవరైతే ప్రయత్నం చేసుకుంటారో వాళ్ళు కూడా విదేశీ యానయోగం లాభాలంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఉద్యోగంలో మార్పులు కానీ ప్రమోషన్స్ కానీ రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క కుంభరాశి జాతకులు కూడా వివాహాది శుభకార్యాలు పంచమస్థ బృహస్పతి సంచారం అంతా కూడా మిథున రాశిలో సంచారం జరుగుతుంది. వివాహాది శుభకార్యాలు కూడా వాళ్ళకు కూడా వివాహాది శుభకార్యాలు పంచమస్థ బృహస్పతి యోగం అత్యంత శుభంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. బృహస్పతి చూసుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా 3 సార్లు మారుతున్నారు. ప్రధానంగా అతిచారం నుంచి ఈ యొక్క తిరోగమనంతా కూడా మిథున రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి మళ్ళీ ఉచ్చస్థానంలో అంతా కూడా జూన్ 1వ తారీఖు 14వ తారీఖు లోపల మార్పు జరగడం జరుగుతుంది కర్కాటక రాశిలో. మళ్ళీ ఈ యొక్క మళ్ళీ ఒక ఉగాది నుంచి ఉగాది తర్వాత మళ్ళీ ఒక సంవత్సరం పాటు అక్కడ ఉంటారు. మళ్ళీ సింహరాశిలో ప్రవేశం చేయడం జరుగుతుంది. 2027 మళ్ళీ ప్రవేశం అంతా కూడా సింహరాశిలో ప్రవేశం చేయడం వల్ల అత్యంత యోగకరంగా రాజయోగ కారకుడుగా బృహస్పతి అంతా కూడా మంచి జాతకులకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే సింహరాశి జాతకులకు కూడా అత్యంత యోగకరంగా ఉంటుంది, వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది.
ఏకాదశ స్థానంలో బృహస్పతి సంచారం అంతా కూడా అత్యంత యోగకరంగా ఉంటుంది. కన్యారాశి జాతకులకు కూడా దశమ స్థానంలో బృహస్పతి సంచారం అంతా కూడా అత్యంత యోగకరంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. మిథున రాశి జాతకులకు కూడా వివాహాది శుభకార్యాలు, ఎందుకంటే రాశిలో బృహస్పతి సంచారం అంతా కూడా లక్ష దోషాలు పోగొడతాడు. వివాహాది శుభకార్యాలు జరగడానికి అత్యంత యోగకరంగా ఆస్కారంగా ఉంటుంది. బృహస్పతి అనుగ్రహమే కాకుండా శుక్రుడు అనుకూలత ఉండాలి. జాతకరీత్యా గోచారీత్యా కూడా అంగారకుడు శని భగవానుడు కూడా అత్యంత శుభుడుగా ఉంటే కనుక శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది. 5 గ్రహాలు ప్రధానంగా చూసుకోవాలంటే శీఘ్రంగా వివాహ యోగం కావాలి అంటే కనుక బృహస్పతి అనుకూలంగా ఉండాలి. మళ్ళీ శుక్ర భగవానుడు, అంగారకుడు, శనీశ్వరుడు, రాహు ఈ 5 గ్రహాలంతా కూడా జాతకరీత్యా లగ్నాధిపతి, ప్రధానంగా సప్తమాధిపతి, నవమాధిపతి ఏ స్థానంలో ఉన్నారో చూసుకొని దానికి పరిహారం చేసుకుంటూనే ఈ గ్రహాలకంతా కూడా జపాలు దానాలు ఆచరించడం, ప్రధానంగా బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు, రాజశ్యామల యజ్ఞాతికృతులు, కన్యాపాశుపత హోమం, వరపాశుపత హోమాది కార్యక్రమాలు, పరమేశ్వరుడికంతా కూడా చెరుకు రసంతో పసుపుతో అభిషేకం చేయడం వల్ల వివాహాది శుభకార్యాలు శీఘ్రంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే.
ధన్యవాదాలు గురుగారు.